ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మీకోసం నేను ఈ ఓవర్ ఓవర్ హెడ్ ట్యాంక్ ఎక్కి చూపెట్టాలా. వెదర్ కూడా చూడండి ఎంత వేడిగా ఉందో. ఇలాంటి వేడి ఎండలు ఇప్పుడు అది ఎక్కి చూపెట్టాలి. ఎక్కకున్నా సరిపోతుంది, కానీ వ్యూ మంచి రావాలి కాబట్టి మీకోసం అంత అర్థమవుతుంది కాబట్టి ఎక్కి చూపించాల్సి వస్తుంది. ఎక్కుతా, let's do. దాదాపుగా ఎన్ని మెట్లు ఉంటాయో, చాలా మెట్లు ఉన్నట్టున్నాయి. సో మంచి వెంచర్ అంతా కనిపిస్తుంది కదా, అందుకే ఎక్కుతున్నా. కంపల్సరీ మ్యాక్సిమం నేను ప్రతి వెంచర్లో ఎక్కుతాను ఇట్లనే. ఎంత టైట్గా ఉన్నాయో, కొద్దిగా అటు ఇటు వేసినా ఒకటే మనం. నమ్మస్తుందిరా బాబాయ్, చేసిన మీదికి నమ్మస్తుందిరా బాబాయ్. చూడండి, మనం మనం ఇంకా హైట్ ఎక్కినాం. సో లాస్ట్ డెడ్ ఎండ్ ఇది, ఇంత హైట్ ఎక్కేసినాం. చూసుకోండి వాటర్ పడుతున్నాయి. సో నాకు ఎందుకో వర్క్ ఫుల్ ఫ్లెడ్జ్ చేయకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు, అందుకే ఇంత కష్టపడతా. చూసుకోండి ఎంత చిన్నగా ఉన్నాయో, జర్ర స్లిప్ అయిన పడితే అవుటే. డ్రోన్ కానీ డ్రోన్ కొడితే తిప్పలు తప్ప మనకి. మెట్లు ఎట్లా ఉన్నాయి చూడండి బాబోయ్, భయం అవుతుంది మెట్లు చూస్తుంటే. దేవుడు, కొద్దిగా స్లిప్ అయ్యి అటు ఇటు అయినా అవుట్.
కాంబినేషన్ కుదురుతుంది. కానీ మీ తండ్రి కొడుకులు బాగా కుదిరింది.
హాయ్ చెప్పాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంటి నుంచి పొద్దున తొమ్మిదిన్నర పది గంటలకు వెళ్ళాం. ఇప్పుడు చూడండి దాదాపు ఫోర్ అవుతుంది. దాదాపు టూ అవర్స్ ఎండలో షూట్ చేసినాము. సో ఇంకా వెళ్ళే టైం అయింది, వెళ్తున్నాము. సో మంచి చికెన్ ప్రిపేర్ చేశారు, తిన్నాము, బయటపడుతున్నాము. వీడియో చేసే దారిలోనే మన మైసమ్మ టెంపుల్ ఉంది. సో సో పనిలో పని ఈ దర్శనం కూడా అయిపోతుందని చెప్పేసి దర్శనం కూడా చేసుకుంటున్నాము. ఫస్ట్ టైం మేము రావడం ఇక్కడికి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఫేమస్ టెంపుల్ ఇది.
టిప్పర్ మీదే, బుల్లెట్ నీదే.
ఎట్లా?
ఫ్రెండ్స్ టెంపుల్ చాలా బాగుంది. ఒక నిమ్మకాయ కూడా ఇచ్చారు. సో చాలా బాగుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం. ఇంకా సో దర్శనం చాలా ఫాస్ట్గా అయింది కదా, దర్శనం చాలా ఫాస్ట్గా అయింది
చాలా ఫాస్ట్, ఎక్సలెంట్, మంచిగా.
ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ అదే మెయిన్ గుడి. దర్శనం చాలా మంచిగా అయింది. సో ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం, ఈ రోజు అయింది. సో గుడి అయితే చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది గుడి. Super friends.
మేము మా పద్మక్కమ్మలతో పోయినాం కదా మేము, అప్పుడు వచ్చాము ఇక్కడికి గండి మైసమ్మ శ్రీశైలం పోయి ఇటుకు వచ్చాం.
అవునా ఫ్రెండ్స్, షూటింగ్ చేసాము, దేవత దర్శనం చేసుకున్నాము, మంచి ప్రసాదం కూడా వచ్చి ప్రసాదం కూడా తింటున్నాము. సో వెళ్ళిపోతున్నాము ఇంటికి. ఇంకొక రెండు వీడియోస్ ఉన్నాయి కానీ ఇప్పటికే లేట్ అయిపోయింది. సో అవి రేపటి పోస్ట్పోన్ అయినాయి. రేపు పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ సాయంత్రం వరకు వీడియోస్ ఒకటే వీడియోస్ ఉన్నాయి చేయాలా. ఓకేనా? మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Subscribe చేసుకోండి, మన వ్లాగ్స్ వీడియోస్ చాలా వస్తుంటాయి. Thank you.